KIMS Hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, MBBS MD, consultant pathologist, NABH accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS Hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.
అది సగం ఊరిని చేసింది. కానీ నరికిన మనుషుల రక్తాన్ని మాత్రం ఇప్పటికీ ఏ తుఫాను కదలలేకపోయింది. వస్తున్నాడు అంటే.
సార్, ఒకసారి సార్.
మన గౌరవ శాసనసభ్యులు ఈ సరస్వతి విగ్రహాన్ని శ్రీ మాధవ రవికుమార్ క్రమశిక్షణగా
అనుకోండి.
మన్నే నరసింహారావు గారు మురారి టౌన్షిప్ తరఫున వారికి పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దీనికి ఈ వేదికని మన గౌరవ శాసనసభ్యుల వారు
Okay sir.
పిల్లలకు ఎంతో అమూల్యమైన సందేశాన్ని ఇచ్చినటువంటి, మా పాఠశాలకు ఎంతో భరోసా ఇచ్చినటువంటి మన శాసనసభ్యులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారికి మా పాఠశాల తరఫున ఘనంగా సత్కారం తెలియజేస్తున్నాం. పాఠశాల తరఫున ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అంటే వాళ్ళు పోలీస్ ఆఫీసర్లు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, ఎస్పీలు కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. అందుకని చదువు అనేది మనకు ముఖ్యం కాబట్టి బడుగు బలహీన వర్గాలు చదువు మీద, మనకు చదువే ఆస్తి అనేది మీరు గుర్తుపెట్టుకొని ఎంత ఇబ్బందులు ఉన్నా కానీ పేరెంట్స్కి పిల్లల్ని చదివించి బాగా చదివియాలని నేను ప్రత్యేకంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను.
ఓకే.